ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనము. ఈ వాక్యంలో నా అనే మాట రెండుసార్లు వచ్చింది. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. దేవునితో తృప్తిపరచబడే ప్రజలు దేవుని సొంత ప్రజలుగా ముద్రించబడ్డారు. వారు దేవుని బట్టి సంతోషిస్తున్నారు కాబట్టి ఆయన వారిని బట్టి సంతోషిస్తున్నాడు. వారు ఆయనను మా దేవుడు అని పిలుస్తున్నారు కాబట్టి దేవుడు కూడా వారిని నా ప్రజలు అని పిలుస్తున్నాడు. వారు దేవుణ్ణి తమ స్వాస్థ్యంగా స్వీకరించారు కాబట్టి దేవుడు వారిని కూడా తన స్వాస్థ్యంగా స్వీకరించాడు. దేవుని యొక్క ఇజ్రాయేలు, ఇజ్రాయేలు యొక్క దేవుడు పరస్పరం ఒకరిలో ఒకరు ఆనందకరమైన సహవాసాన్ని అనుభవిస్తున్నారు. ఈ ప్రజలు తృప్తిపరచబడ్డారు. అది చాలా అద్భుతమైన సంగతి. ఎంత ఇచ్చినా ఎప్పటికీ సంతృప్తి చెందని వారు మనుషులలో చాలా ఎక్కువ మంది ఉంటారు. వారి కడుపుల్లో జలగలు ఉంటాయి. వారెప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అరుస్తూ ఉంటారు. ప్రభువు చేత పవిత్రపరచబడిన ఆత్మలకే పరిపూర్ణమైన తృప్తి ఉంటుంది. దేవుడే మనకు మార్పు చెందిన జీవితాన్ని, తృప్తి చెందే ఆత్మను అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజలు ఆయన మంచితనంతో, ఆయన చేసిన ఉపకారాలతో తృప్తి చెందాలనేది ఎవరైనా ఒప్పుకునే విషయమే. ఇక్కడ దేవుని ఉపకారాలలో కల్తీ లేని మంచితనం, పరిమితులు లేని సమృద్ధి, విసుగులేని కృప, మార్పులేని ప్రేమ, దాపరికం లేని అనుగ్రహం ఉన్నాయి. అలాంటి దేవుని ఉపకారాలతోనే మనం సంతృప్తి చెందకపోతే మరి వేటితో సంతృప్తి చెందుతాం? ఏమిటి, ఇంకా మనం మూలుగుతూ సణుగుతున్నామా? అయితే దేవుని ఉపకారాలు సంతృప్తిపరచని చెడ్డ కోరిక ఏదో మనలో ఉందన్నమాట. ప్రభువా, నేను సంతృప్తిగా ఉన్నాను, నీ నామమునకు మహిమ కలుగునుగాక.